అంగన్వాడీ సెంటర్లు అంటే అందరికీ తెలిసిందే. అందులో చిన్న పిల్లలు ఉంటారు, గర్భిణీ స్త్రీలు కూడా వాళ్ళకి సంబంధించి పౌష్టిక ఆహారం కోసం వెళ్తూ ఉంటారు. అదేవిధంగా బాలింతలు కూడా వెళ్తూ ఉంటారు. వాళ్ళకు సరైన టైంలో సరైనటువంటి పౌష్టిక ఆహారం అందించడానికి ఈ సెంటర్లను పెట్టిర్రు. అదేవిధంగా కొంతమంది చిన్నపిల్లలకు కూడా అక్కడ ఏదైతే బేసిక్ స్టడీస్ అనేది అక్కడ నేర్పిస్తూ ఉంటారు. సో మరి రాష్ట్ర ప్రభుత్వం అంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి అంగన్వాడీ సెంటర్లో ఈరోజు చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి. ఆ పౌష్టికాహారం కూడా సరిగ్గా రావట్లేదంటూ కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో మరి అంగన్వాడీకి సంబంధించి ఏదైతే బిందె ఉంటుందో, నీళ్ళకు సంబంధించినటువంటి బిందె ఉంటుందో దాంట్లో ఎలుకబడి చనిపోయి ఆ తర్వాత విద్యార్థులంతా కూడా వాళ్ళకి తెలియకుండా ఆ నీళ్లు తాగడం, వాళ్ళంతా కూడా హాస్పిటల్లో పాలవ్వడం కూడా మనం చూసినాం. చాలా కూడా మానిటరింగ్ లోపం జరుగుతుందనేది అర్థమవుతానే ఉంది. ఇక దీనికి సంబంధించి మంత్రి సీతక్క బాధ్యతలు తీసుకోంది మంత్రిగా. సో మరి ఆమె జిల్లాలో, ఆమె ఇలాకాలో దారుణం చోటు చేసుకుంది. మరి దాని గురించి ఒక్కసారి చూద్దాం. అంగన్వాడీలో కుళ్ళిన కోడిగుడ్లు, మంత్రి సీతక్క ఇలాకాలో ఘటన, గర్భిణీలు బాలింతల ఆందోళనలు. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. పేద మధ్య తరగతి గర్భిణీలు, పసిపిల్లలకు పౌష్టికాహారం అందించే లక్ష్యంతో ప్రభుత్వ అంగన్వాడీ కేంద్రాలను నడుపుతుంది. అయితే ప్రజాక్షేత్రంలో వీటి నిర్వహణ అధ్వానంగా తయారైంది. అంగన్వాడీ కేంద్రాలకు అందించే సరుకులు నాసిరకంగా ఉంటున్నాయి. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం గాంధీనగర్లో గర్భిణీలు, బాలింతలకు కుళ్ళిన గుడ్లు కుళ్ళిన కోడిగుడ్లు పంపించేశారు. అంగన్వాడీ సిబ్బంది పంపించేసిన కోడిగుడ్లను ఇంటికి వెళ్ళి చూడగా అవి కుళ్ళిపోయి ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు తినే ఆహారం కూడా న్యా నాణ్యంగా అందించలేరు అంటూ లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని నెలలుగా నాణ్యత లేని ఆహారాన్ని తమకు ఇస్తున్నారని వాపోతున్నారు. ఇక ఏంటంటే మరి ఈ అంగన్వాడీకి సంబంధించినటువంటి గుడ్లు మరి ఆ విధంగా రావడానికి, కుళ్ళిపోయిన గుడ్లు ఇవ్వడానికి కారణం అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయిలో కాదు. ఏదైతే మీ నుంచి వస్తున్నటువంటి మరి సరుకులు ఖరాబ్ అయినటువంటి ఇక్కడ ఇవ్వడం వల్లనే ఇట్లా చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ ఇక కొంతమంది ఏం చేస్తారంటే అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ల మీద మండిపడతా ఉంటారు, వాళ్ళని తిట్టే ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఈ తప్పంతా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని. రాష్ట్ర ప్రభుత్వం సరైన వ్యక్తికి కాంట్రాక్ట్ ఇవ్వకపోవడం, సరైన వ్యక్తి సరైన కాంట్రాక్టర్ను తీసుకోకపోవడం వల్లనే మరి కమిషన్లను బేస్ చేసుకునే కాంట్రాక్టర్లు తీసుకుంటారు. కాబట్టి మరి ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఏదైతే అంగన్వాడీ స్కూల్లో మరి అక్కడ ఉన్నటువంటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, పసిపిల్లలు, వాళ్ళకి తెలియకుండా అందులో ఎలుక పడిందని తెలియకుండా, ఎలుక చచ్చిపోయిందని తెలియకుండా వాళ్ళంతా కూడా వాటర్ తాగి హాస్పిటల్లో పాలయ్యారు. అదేవిధంగా కొన్ని చోట్ల మరి అంగన్వాడీ స్కూల్లో పిల్లల్ని ఎలుకలు కొరికిందంట.
అది కూడా మరి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం స్పందించలేదు. ఈ కోడిగుడ్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి చర్చ నడుస్తూ ఉంది, అందరు కూడా మండిపడతా ఉన్నారు, ఇట్లా ఎందుకు వస్తున్నాయి కోడిగుడ్లు అని కూడా. అదేవిధంగా కోడిగుడ్లు బయట ఐదు రూపాయలు పెట్టుకుంటేనే పెద్దగా ఉంటుంది, అంగన్వాడీలో వచ్చేదేమో చిన్నగా ఉంటుంది అంటూ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా కాంట్రాక్టర్లకు సంబంధించి కూడా లోపాలు జరుగుతున్నాయి అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఈ కాంట్రాక్టర్లు ఏం చెప్తా ఉన్నారంటే కమిషన్లు ఎక్కువ ఇస్తే ఇట్లనే ఉంటాయని కూడా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ప్రభుత్వం మానిటరింగ్ లేకపోతే ఇలాంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతూ ఉన్నాయి. సో మంత్రి సీతక్క, ఎందుకంటే శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వీటి మీద ఒక పటిష్టమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇవి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత సీతక్క మీదనే ఉంది. దట్టు అది ఆమెకు సంబంధించినటువంటి నియోజకవర్గంలోనే చోటు చేసుకుంది కాబట్టి ఖచ్చితంగా సీతక్క రియాక్ట్ కావాలి. ఎక్కడ తప్పు జరిగింది అనేది రెక్టిఫై చేసి వాళ్ళను మరి వాళ్ళ మీద చర్య కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లల విషయం చిన్నపిల్లల విషయం కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. చిన్నపిల్లలకు ఇలాంటి ఫుడ్ పెట్టడం కావచ్చు, ఇంకా ఏదన్నా ఇట్లాంటివి చేస్తే మరి వాళ్ళకు ప్రాణాలకు నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. సో ప్రభుత్వ పరంగా సీతక్క మరి వెను వెంటనే వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత సీతక్క మీదనే ఉంది. ఇక మనం చూడొచ్చు, ఈ కోడిగుడ్లే కాకుండా కూడా పప్పులైనా లేకపోతే ఇతర తినుబండరాలు ఏవైనా కూడా అంగన్వాడీలో ఇచ్చేటి అన్నింటిని కూడా నాణ్యత ఉండట్లేదంటూ కూడా మరి అంగన్వాడీ సెంటర్లో వెళ్తున్నటువంటి వాళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి ఫుడ్ మా పిల్లలు పెట్టలేమంటూ కూడా కొంతమంది పంపించడానికి కూడా నిరాకరిస్తూ ఉన్నారు. సో అంగన్వాడీ టీచర్లు అంతా కూడా ఈరోజు కొద్ది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీ నుంచి వచ్చే వాటికి మేమేం చేస్తాం, మేము వచ్చిందే పెట్టగలుగుతాం కానీ వేరేది చేయలేము కదా అని కూడా మరి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ అంగన్వాడీ టీచర్లది కూడా మరో అంశం ఉంది, వాళ్ళకి సంబంధించి కూడా అనేక బాధలు ఉన్నాయి. వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు, వాళ్ళు కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. సో ఏదేమైనా కూడా ఎండ్ ఆఫ్ the time మరి అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్కు వచ్చేటువంటి ఏదైతే మరి గర్భిణీ స్త్రీలు కావచ్చు, అదేవిధంగా బాలింతలు కావచ్చు, పసిపిల్లలు కావచ్చు, వాళ్ళ చూసుకునేటువంటి బాధ్యత మొత్తం కూడా ప్రభుత్వం మీదనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వందే.